Hi, hello, welcome to Deepu's diary. So పొట్టు రొయ్యల కోసం ఇంకోండి పొట్టు రొయ్యలు, ఇది 100 రూపాయలండి. ఇవి పోగు చొప్పున కోస్తారు. సో ఇది శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. సో ఎలా అంటే 2-3 సార్లు కడుక్కోవాలండి. చూడండి, మీకు చూపిస్తాను. ఇసుక అనేది సన్నగా ఉంటుంది పొట్టు రొయ్యల్లో. కింద ఇవి చూసారా, అలా వస్తుందన్నమాట. సో బాగా కడుక్కోవాలి. 2-3 టైమ్స్ శుభ్రంగా ఏది లేకుండా ఉండే వరకు కడుక్కోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు రెడీ చేసి పెట్టుకుందాము. సో వెల్లుల్లిపాయలు వీటికి వేస్తేనే మనకి టేస్ట్ అండి, నీసు వాసన లేకుండా ఎండు రొయ్యలు చాలా చాలా బాగుంటాయి. సో వెల్లుల్లిపాయలు బాగా వేసుకోండి, సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేగినాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని తగినంత కూడా వేసుకుని మగ్గించుకుందాము. సో ఉల్లిపాయ బాగా మగ్గాలండి, మూత కూడా పెట్టి మగ్గించుకుందాము. సో చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయమండి. సో ఎండు రొయ్యలు డైరెక్ట్గా మనం కడిగి పెట్టుకున్నవి యాడ్ చేసుకోవాలి. సో ఇవి పొట్టు రొయ్యలు అంటాం అనమాట. పొట్టు చాలా సన్న సన్నగా ఉంటాయి రొయ్యలు. సో అది కూడా బాగా కలిపి పెట్టేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఆగినాక మనం ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా పసుపు కారం అనేది యాడ్ చేసుకోవాలి. అది కూడా ఒక 2-3 నిమిషాలు వేగనిద్దాము. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. సో నీస్ కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకుంటే మనకి నీసు వాసన లేకుండా తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఇది పొట్టు రొయ్యలు పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. సో అసలు చక్కగా మగ్గిపోతుంది కూర, ఇంతే అవుతుందన్నమాట. మగ్గిపోయి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పక్కన ఒక చారు పెట్టుకున్న, పప్పు చారు పెట్టుకున్న సూపర్ కాంబినేషన్ అనమాట. సో కారం అడ్జస్ట్ చేసుకుని ఒక 2-3 నిమిషాలు అయినాక కొంచెం వాటర్ మునిగే వరకు వేస్తే సరిపోతుంది. కొంచెం జస్ట్ గ్రేవీ కోసం అంట, గ్రేవీ కూడా కాదు, మగ్గిపోయి చాలా బాగుంటుంది. సో వాటర్ కూడా వేసుకుని బాగా కలుపుకుని పెట్టేసుకోవాలి మూత. ఇది చూసారా ఎంత దగ్గరికి ఒక ఫ్రై లాగా అయిపోతుందండి, ఎగర పెట్టేసాము. సో ఫైనల్లీ కొత్తిమీర కూడా వేసేసుకుని డిష్ అవుట్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా వేడి వేడి అన్నంలో వేసుకుని తినండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.